ఈరోజు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఇచ్చిన పిలుపులో భాగంగా పటాన్చెరు నియోజకవర్గం తెల్లాపూర్ మున్సిపాలిటీ నుంచి కొల్లూరు గ్రామం నుంచి వెలిమెల ప్రమోద్ మాదిగ గారి ఆధ్వర్యంలో మరి దాదాపు వందలాది మంది మహిళలు చలో హైదరాబాద్ మరి తరలించడం జరిగింది. ఏదైతే గౌరవనీయులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిపై దాడిని ఖండిస్తూ వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పేసి ఢిల్లీ పోలీసు యంత్రాంగం ఇప్పటి వరకు కూడా మరి కేసు నమోదు చేయకపోవడము దారుణమైన విషయంగా మరి ఖండిస్తూ ఈరోజు ప్రపంచం మొత్తం హైదరాబాదు మరి చూసేలా లక్షలాది మందితో ఇక్కడ ప్రదర్శన నిరసన ప్రదర్శన జరుగుతూ ఉన్నది. మరి పటాన్చెరు నియోజకవర్గం నుంచి వచ్చినటువంటి డబుల్ బెడ్రూమ్ నుంచి వచ్చినటువంటి ఇక్కడ మహిళలకు అలాగే యువకులకు ఇక్కడ ఉన్నటువంటి యువకులకు అందరికీ కూడా మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ మరి కొద్దిసేపట్లో ర్యాలీ ప్రారంభమవుతుంది. ఇది దేశంలో ఉన్నటువంటి రాజ్యాంగాన్ని కాపాడుకునేవారు రాజ్యాంగ హక్కులను కాపాడుకోవాలని చెప్పేసి సుప్రీంకోర్టు న్యాయ వ్యవస్థ పైన జరిగిన దాడిగా భావిస్తూ వెంటనే ప్రభుత్వం కూడా దీనిపైన చర్యలు తీసుకోవాలని, రాష్ట్ర ప్రభుత్వం కూడా మరి ఇటువంటి చర్యలు జరగకుండా మరి అడ్డుకునే ప్రయత్నం చేయాలని చెప్పేసి మేమందరం కోరుకుంటూ మానవ హక్కుల సంఘం కూడా దీనిపైన చర్యలు తీసుకునే అవకాశం ఉన్నా ఎందుకో మరి మౌనంగా ఉంటుందని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అంతేకాకుండా ఢిల్లీ ఢిల్లీ పోలీసు యంత్రాంగం కూడా కేసు నమోదు చేయాలని చెప్పేసి సుప్రీంకోర్టు మరి మాజీ జడ్జిలతో ఒక కమిటీ వేసి మరి పూర్తి విచారణ చేసి అతని పైన వెంటనే అరెస్ట్ చేసి చర్యలు తీసుకోవాల్సిందిగా డిమాండ్ చేస్తా ఉన్నాం. నా పేరు మైసగల్ల పుచ్చేంద్ర మాదిగ, MRPS SANGAREDDY జిల్లా అధ్యక్షుడు.
వెల్వెల ప్రమోద్, నేను సంగారెడ్డి జిల్లా జనరల్ సెక్రటరీని. ఇప్పుడు అన్న నాయకత్వంలో వచ్చినాము. ఇప్పుడు సుప్రీంకోర్టు దాని మీద ఏం చర్యలు తీసుకోవట్లేదు అని చెప్పి ఇప్పుడు దాకా ఐదు పదిహేను రోజులు పదిహేను రోజులు అవుతుంది జరిగి కూడా ఇప్పుడు దాకా ఎలాంటిది ఏం స్పంది స్పందించట్లేదు. అసలు వాళ్ళు పట్టించుకున్న మానవులు లేరు. కాబట్టి ఖచ్చితంగా మనము అది అయ్యే వరకు ఈ పోరాటం చేస్తామని, ఖచ్చితంగా అన్న కృష్ణన్న నాయకత్వంలో ఖచ్చితంగా ఈ పోరాటం మేము చేస్తామని మేము Kolluru double bedroom, Kolluru Tellapur municipality పటాన్చెరు నియోజకవర్గం సంగారెడ్డి జిల్లా నుంచి వచ్చినాము. ఖచ్చితంగా అన్న అన్న కోసం ఏదన్నా చేస్తాం, ఎంత దూరం అన్న పోతాము. అవసరమైతే ఢిల్లీ కూడా పోతామని చెప్తున్నా నేను. అవసరమైతే రేపు ఢిల్లీ కూడా మళ్ళీ వందల మందితో, వేల మందితో ఢిల్లీ కూడా వచ్చి ఇదే ర్యాలీ చేస్తామని ఖచ్చితంగా నేను చెప్తున్నా. ఖచ్చితంగా కాబట్టి ఖచ్చితంగా ఈ ఈ ర్యాలీ చూసి, ఇదంతా చూసి అయినా సరే ఖచ్చితంగా అన్న ఇప్పుడు ఎవరైతే తప్పు చేసారో వాళ్ళ మీద ఖచ్చితంగా ఖండించాలని చెప్పి కోరుతున్నాం.
మరి లోని పద్మశ్రీ మందకృష్ణ నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలే, వర్ధిల్లాలే. అన్న పంపి.
Yeah.